విశాఖపట్నం వాతావరణ శాఖ అధికారి డాక్టర్ సునంద ఉన్నారు. వారితో మాట్లాడుతూ ఈ తుఫాన్ సంబంధించిన విషయాల గురించి ఏమంటారండి? ఈ తుఫాన్ ఎప్పుడు ఏర్పడుతుంది, ప్రస్తుతం ఎలాంటి పరిస్థితి ఉంది బంగాళాఖాతంలో?
ప్రస్తుతం వాయుగుండంగా కదులుతుంది. రానున్న 24 గంటలు మరింత దీని యొక్క తీవ్రత అనేది పెరుగుతూ ఉంటుంది. మొదట తీవ్ర వాయుగుండంగాను తర్వాత తుఫానుగా కూడా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఇది ఈశాన్య దిశగా కదులుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పొజిషన్ అయితే ఇదనమాట. మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమయ్యింది. తర్వాత ఈశాన్య దిశగా కదులుతూ ఇది తూర్పు మధ్య బంగాళాఖాతంలోనే దాని యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. ఈశాన్య ఉత్తర ఈశాన్యంగా ఇది కదులుతూ పైకి ఉత్తర దిశగా ఇది కదిలే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ 26 వరకు కూడా ఇది బంగాళాఖాతంలో ఉత్తర దిశగా కదులుతూ ముందుకు కొనసాగే అవకాశం ఉంది. 26th late అవర్స్లో ఇది బంగ్లాదేశ్ అలాగే దానిని ఆనుకున్నటువంటి వెస్ట్ బెంగాల్ పరిసర ప్రాంతంలో తీరం దాటే అవకాశం అయితే ఉంది. యాజ్ ఏ తీవ్ర తుఫానుగా తీరం దాటే అవకాశం అయితే ఉంది. అయితే దీని యొక్క ప్రభావం అంతా కూడా ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఈ ప్రాంతంలోనంతా కేంద్రీకృతమై ఉంది. మన ఆంధ్ర రాష్ట్రానికి ఇది మోర్ దెన్ 500 కిలోమీటర్స్ దూరంలో కేంద్రీకృతమవుతుంది. దట్ మళ్ళీ ఇది ఈశాన్య దిశగా కదులుతున్న మీన్స్ మన ఆంధ్ర రాష్ట్రం ఇటువైపు ఉంటే మనకి ఎక్కువ వర్షపాతం ఉండేది. వేరే ఇది ఈశాన్య దిశగా ఈ డైరెక్షన్లో మూవ్ అవుతున్న కారణం చేత మొత్తం అంతా కూడా క్లౌడ్ బ్యాండ్ అంతా కూడాను దాని యొక్క ప్రభావం అంతా కూడా ఈ ప్రాంతాల్లో లొకేట్ అవుతూ ఉంది. మన ఆంధ్ర రాష్ట్రం మీద దీని యొక్క ప్రభావం అనేది లేదు కనుక రానున్న 5 రోజులు కూడాను మనకి తేలికపాటి వర్షాలు మాత్రమే ఉంటాయి. ఎప్పుడైతే చిన్న చిన్ని బ్యాండ్స్ అయితే ఇక్కడ అంటే ఇది పెద్ద సర్క్యులేషన్లో తిరుగుతున్న కారణం చేత చిన్న క్లౌడ్ బ్యాండ్స్ అనేవి వస్తున్నప్పుడు మనకి ఈరోజు కొంచెం క్లౌడీగా ఉండి తర్వాత ఎండ వాతావరణం క్లౌడీగా ఉండడం ఇలాంటివి జరుగుతుంది. అందువల్ల నార్త్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లోనూ సాధారణమైనటువంటి ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. సాయంత్రానికి ఎక్కడైనా క్లౌడ్ డెవలప్ అయ్యి అక్కడక్కడ ఉరుముల మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉంటాయి. సౌత్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్లో కొంచెం టెంపరేచర్స్ ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉంది. ఇవన్నీ రాయలసీమలో కూడా ఉంటాయి. అయితే కేరళలో ఉన్నటువంటి ప్రభావంతో రాయలసీమలోని కొంత ప్రాంతం మాత్రం కొంచెం సాధారణమైనటువంటి టెంపరేచర్స్ ఉంటాయి. వేరే మిగతా ప్రాంతంలో కొంచెం 40కి దగ్గరగా రికార్డ్ అవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈరోజు చూసుకున్నట్లయితే ఈ యొక్క క్లౌడీ వెదర్ కొంచెం క్లౌడీగా ఉంటూ ఎండ వాతావరణం ఉండడం వల్ల కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు ఉండడానికి అవకాశం ఉంది. రేపటి నుంచి ఇంకా ఈ యొక్క వర్ష ప్రభావం అనేది తగ్గుతుంది అండ్ ఎండ వాతావరణం అనేది పెరుగుతుంది. ఉష్ణోగ్రతలు కూడా గ్రాడ్యువల్గా పెరుగుతాయి. ఇక సిస్టమ్ పైకి వెళ్ళే కొద్దీ కూడా మనకి ల్యాండ్ మీద నుంచి విండ్స్ వస్తాయి. ఇప్పటికే ఈ ప్రాంతం అంతా కూడా చాలా ఎక్కువ టెంపరేచర్స్ 40 అబౌవ్ టెంపరేచర్స్ రికార్డ్ అవుతున్న పరిస్థితి ఉంది.
ఈరోజు తెలంగాణలో కూడా ఎక్కువ టెంపరేచర్స్ రికార్డ్ అవుతున్నాయి. మనకు కూడా రేపటికి ఇంకొంచెం పెరగడానికి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఈ సిస్టమ్ పైకి వెళ్ళే కొద్దీ కూడా దీని యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క స్టేట్స్లో నార్త్ ఒడిశా, వెస్ట్ బెంగాల్, అలాగే నార్త్ ఈస్ట్ స్టేట్స్లో దీని యొక్క ప్రభావం అనేది గ్రాడ్యువల్గా పెరుగుతుంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా ఈ ప్రాంతాల్లో ఇప్పటికే హెచ్చరికలు అంటే 26th తర్వాత నుంచి ఇక్కడ హెచ్చరికలు అనేవి కొనసాగే అవకాశం ఉంది.
అంటే తుఫాను ప్రభావంతో పాటు ఇక్కడ ఇది ఋతుపవనాలు వచ్చే సమయం, నైరుతి ఋతుపవనాలు. ఎందుకంటే నైరుతి ఋతుపవనాలు ఇప్పటికే శ్రీలంక దగ్గర కొంచెం యాక్టివ్గా ఉన్నాయి, వేగంగా కదులుతున్నాయి. ఆ ప్రభావం ఎలా ఉంటుంది? దాని యొక్క ప్రభావం ఈ తుఫాను వల్ల ఏ రకంగా ఉండేటువంటి అవకాశం?
అంటే ఈ తుఫాను వల్ల మరి ఏమీ ఇబ్బంది లేదు. ఇప్పటికే ఈ యొక్క సౌత్ బంగాళాఖాతం వరకు కూడా ఇవి విస్తరించినవి. ఈవెన్ రానున్న 2 రోజుల్లోనూ కూడా ఈ ప్రాంతం అంతా కూడా కవర్ అవుతుంది. అంటే ఈ ప్రాంతం వరకు కూడా విస్తరిస్తున్నాయి, ఈ కింద ప్రాంతం అంతా కూడాను. సో శ్రీలంకలో ఆల్రెడీ ఇప్పటికే హాఫ్ ఆఫ్ the part అంతా కూడా కవర్ అయింది. ఇంకా మిగతా ప్రాంతం అంతా కూడా డ్యూ కోర్స్లో కవర్ అయ్యే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం అయితే ఇది నైరుతి ఋతుపవనాలు అయితే చురుకుగా కదులుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక సిస్టమ్ పైకి వెళ్ళే కొద్దీ కూడాను ఫస్ట్ కేరళకి రీచ్ అయ్యి తర్వాత మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే అవకాశం అయితే ఉంది. ఎస్, వాయుగుండం ఏర్పడిన నేపథ్యంలో మన కోస్ట్లో ఉన్నటువంటి అన్ని పోర్ట్స్కి కూడాను మొదటి నంబర్ ప్రమాద హెచ్చరిక DC1 ఇవ్వడం జరిగింది. సో ఇదండి పరిస్థితి. గంగవరం వాటికైతే కనుక ఈవెన్ ఎక్స్టెండెడ్ పోర్ట్స్ అంటే ఈ ప్రాంతంలో ఇక సిస్టమ్ తాలూకా ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంటుందని 2-3 సిగ్నల్స్ కూడా ఇవ్వడం జరిగింది. గంగవరం అండ్ కాకినాడ ఇవన్నీ కూడాను సిస్టమ్ తాలూకా విండ్స్ అనమాట. ఇప్పుడు 50 to 60 gusting 70 వరకు ఉంటే ఇక్కడ 60 to 70 gusting 80 వరకు. ఈ సెంటర్లో అంటే ఇక్కడ తీవ్ర తుఫానుగా ఉన్నప్పుడు ఇక్కడ విండ్స్ అనేవి మరి పెరుగుతాయి. ఇక్కడ ఏంటంటే 90 to 100 110 kmph వరకు కూడా ఉంటాయి. ఈ సిస్టమ్ క్రాస్ అయ్యేటప్పుడు కూడా ఇక్కడ నియర్ అబౌట్ 100 to 110 kmph వరకు కూడా ఉంటాయి. గస్టింగ్ ఉన్నప్పుడు 120 kmph కూడా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఈ ప్రాంతం అంతా కూడాను ఈ బ్లూ రీజియన్ వరకు కూడాను ఈ విండ్ ప్రభావం అనేది ఈ ప్రాంతాల మీద ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఇక్కడ నార్త్ ఒడిశా ప్రాంతంలో ఈ సిస్టమ్ పైకి వెళ్ళే కొద్దీ కూడా దీని యొక్క ప్రభావం అనేది ఈ ప్రాంతాల మీద ఉంది. ఈ ప్రాంతాల్లో ఈవెన్ ల్యాండ్ మీద కూడా విండ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. రెయిన్ఫాల్ కూడా ఈ ప్రాంతాల్లోనే ఎక్కువ ఉండే అవకాశం ఉంది. అంటే 26 and 27th early morning or నైట్లో అంటే దగ్గరకు వచ్చిన తర్వాత ఏ ప్రాంతంలో ఉంటుంది ఏంటి అనేది ఇంకా క్లియర్ కట్గా తెలుస్తుంది అండి.